అందరికీ అవసరమైన టాపిక్, అందరికీ తెలిసిన టాపిక్, కానీ ఎవరూ పాటించట్లే. వీలైతే ట్రై చేద్దాం, ఈసారనే హాయిగా బ్రతకదాం. టాపిక్ ఏంటంటే ఫుడ్, ఫుడ్ వేస్టేజ్ గురించి. యాక్చువల్గా మనిషికి పట్టెడన్నం చాలు, సరిపడేంత చాలు. నువ్వు మనం తిన్న తిండికి చేస్తున్న పనికి అస్సలు సంబంధం లేదు. తినేది కంచమంత తిన్నా దానికి తగ్గట్టు పని ఉంటే పర్లేదు, కానీ నువ్వు బండెడంత అన్నం తిని బండెడంత బిర్యానీ తిని చేసే పని మాత్రం కుర్చీలో కూర్చుని పని, స్మూత్ పని అయితే నీకు శారీరక కష్టం ఎక్కడ ఉంటుంది, డైజెషన్ ఎక్కడవుతుంది, కొలెస్ట్రాల్ ఎక్కడ తరుగుతుంది, వయసుకు మించిన స్థూలకాయం, ఒబిసిటీ, హార్ట్ అటాక్లు, రకరకాల వ్యాధులు, ఇంకా ఆ హాస్పిటల్ చుట్టూ తిరగడం, యానిమల్లో బతకాలి. ఒక ఎగ్జాంపుల్ నేను రీసెంట్గా చూశాను. హనుమంతులు చాలా లాంగ్ ట్రావెల్ చేసి ఒక కొండ మీదకి వచ్చాయి. అది నేను ఉన్నప్పుడే. అవి తీరా దేనికోసం వచ్చాయి? ఒక మర్రి చెట్టుకున్న మర్రి పళ్ళును, అప్పుడే కాస్తున్న మామిడికాయలు చిన్న పిందులు ఒక ట్వంటీ వచ్చి ట్రావెల్ చేసి ఎక్కడి నుండో తిని వెళ్ళిపోతున్నాయి. మళ్ళీ కొన్నిసార్లు అది ఓవర్ నైట్ కూడా ట్రావెల్ చేస్తాయి. అంటే ఫుడ్ కోసం అవి అంత ట్రావెల్ చేసి తిని వెళ్ళడం వలన ఆ ఫుడ్ అక్కడే అరిగిపోతాయి. మేబీ బాడీలో ఏం నిల్వ ఉండదు. గుర్తుంచుకోండి, మనం తినే తిండి అయినా సరే, మలమైనా సరే, ఒంట్లో ఏదైనా స్టాక్ ఉంటే మాత్రం అది ఒక సెప్టిక్ ట్యాంక్ కింద లెక్క. బాడీ పోతుంది. బాడీ మీద కేర్ తీసుకోండి, అవసరమైనంత తినండి. మీ బాడీకి మీరు ఎంత ఫుడ్ ఇస్తున్నారు, ఎన్ని క్యాలరీస్, ఎంత టైంలో డైజెస్ట్ అవుతుంది, ఈ మాత్రం మినిమం ఐడియా ఉంటే, మినిమం సెన్స్ ఉంటే మీ బాడీని మీరు సరిగ్గా చూసుకున్నట్టే. లైఫ్ స్పాన్ పెరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటుంది. Thank you.